మీరు చూస్తున్నది ఎస్వి మీడియా ఛానల్ ఆల్ న్యూస్ వన్ ప్లేస్ పర్ఫెక్ట్ స్వరూప నందేంద్ర సరస్వతి పేరు ఇకపై కాదో తేల్చి చెప్పాలని ఇచ్చిన నలభై ఎనిమిది గంటల గడవు పరిసమాప్తం అతని మౌనం హిందువు కాదని నిర్ధారణ పులివెందున ఎమ్మెల్యే వైఎస్ రెడ్డితో కలిసి క్రిస్టియన్ మత ప్రసారం చేసుకుంటే ఎవరికి అభ్యంతరం లేదు గాంధీ మార్గం తెలుగు శక్తి సిద్ధాంతం తెలుగు శక్తి అధ్యక్షుడు బీవీ రామ్ స్వరూపానందేంద్ర సరస్వతితో చర్చించేందుకు బుధవారం శారదా పీఠానికి వెళ్లిన తెలుగు శక్తి అధ్యక్షుడు రామ్ వెళ్లారు అయితే రామ్ తో మాట్లాడేందుకు స్వరూపానందేంద్ర సరస్వతి నిరాకరించారు ఈ నేపథ్యంలోని రామ్ ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబును ఆయన కార్యాలయంలో కలిసి వినతి సమర్పించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్వరూపనందేంద్ర పేరు ఇకపై స్వరూపనందేంద్ర పాల్ గా మార్చి వేశామన్నారు తిరుపతి లడ్డు అపవిత్రం రామతీర్థంలో శ్రీరాముడి విగ్రహ శిరస్సు శిరచ్ఛేదం అంశంలో స్వరూపనందేంద్ర మౌనం వహించిన నేపథ్యంలో అతను హిందువు కాదో తేల్చి చెప్పాలని ఇచ్చిన నలభై ఎనిమిది గంటల గడువు పరిసమాప్తమైందన్నారు శాంతియుత మార్గంలోనే తెలుగు శక్తి పోరాటం జీవీఎంసీ గాంధీ విగ్రహానికి తెలుగు శక్తి అధ్యక్షుడు బీవిరాం నివాళులర్పించారు మహాత్మా గాంధీ విగ్రహానికి నివాళులర్పించిన అనంతరం బీవీరామ్ మాట్లాడుతూ తాము గాంధీ మార్గాన్ని అనుసరిస్తున్నామన్నారు జాతిపిత చూపిన మార్గంలోనే శాంతియుతంగా ధర్మ పరిరక్షణకు సమాజంలో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల నివారణకు తెలుగు శక్తి నిరంతరం శాంతియుత మార్గంలో పోరాటం చేస్తుందని స్పష్టం చేశారు భ్రష్టు సరస్వతి నేటి వరకు మౌనంగా వహించారు ఇప్పటికీ మేము ప్రెస్ నలభై గంటల్లో ఆయన స్పందించాలని చెప్పి మేము కోరినా సరే ఆయన చెప్పలేదు మరి విచిత్రం మరి హిందూ మతం ముసుగులో ఎందుకు మోసం చేస్తాం అర్థం కావట్లేదు నిజంగా ఆయన క్రైస్తవ మతాన్ని ప్రమోట్ చేసుకుని కూడా చేసుకోవచ్చు ఆయన స్వతంత్రానికి ఉంది ఈ మేము ఎవరు నాకు అడ్డుకుంటలేదు కానీ మా హిందూ మతం ముసుగులో గ్రామాలు ఆడితే మాత్రం ఊరుకోము మరి అసలు ఈ శారదాపీతానికి గుర్తింపు లేదు ఇది ఒక దొంగపీఠం దొంగ స్వామి మరి ఇలాంటి స్వామి వల్ల హిందూ మతాన్ని భ్రష్టి పట్టిస్తున్నారు మరి తిరుమల పుణ్యక్షేత్రంలో వాళ్ళు రెడ్డి రాజాంతో యావత్ భారతదేశం అంతా ఆందోళన చేస్తుంటే ఈ కనీసం కించిత బాల్గొనే లేదు జగన్మోహన్ రెడ్డికి ఏదో కేవర్ చేయని ఉద్దేశంతో ఎలక్షన్ల కోసం ఈ రామాయణ జగన్ హిందూ అని చెప్పి ప్రజలు నమ్మించారు జగన్ భూమి కోసం భూమి ఒక భూమి ఇచ్చారు తిరుపతి పుణ్యక్షేత్రంలో భూమి ఇచ్చారు గత కెసిఆర్ గారు అక్కడ తెలంగాణ భూమి ఇచ్చారు మరి ఇలాంటి వ్యక్తులు ఏం చేయాలని నేను కోరుతున్నాను ఈ ఇందాకే పంచక రాజశాఖ కలిసి మొత్తం వివరించాం ఈ శారదాపే గుర్తు లేదు ఈ ఇలాంటి దొంగలు అరెస్ట్ చేయాలని కోరుతున్నాం ఇలాంటి స్వామి వల్ల హిందూ భక్తాన్ని చదివే వస్తుంది వీడు కేవలం వ్యాపార జరిగి చేస్తున్న తప్ప కూడా కాదు ఈ వల్ల చాలా మంది మోసపోయారు ఉదాహరణకు బొగ్గుసు కొన్ని లక్షలు దీనికోసం ఖర్చు పెట్టాడు మహిళ ముఖ్యంగా మహిళలు మోసం చేశారు మరి ఇలాంటి వ్యక్తులు మరి ఏం చేయగలుగుతున్నారు అందువల్ల ఈ ఏజెన్స్ స్వరూపాలని సరస్వతి పేరు కూడా మేము మార్చేస్తున్నాం ఎస్సలు పాలగా పోగేస్తున్నాం అందువల్ల రేపు ఏదైతే నవరాత్రులు ఉన్నాయో ఆ నవదం చేసే అర్థం లేదు గడిచిన ఐదు సంవత్సరంలో కూడా తిరుపతి పుణ్యక్షేత్రం డబ్బులు తీసుకొచ్చి చేశారు సో ఈ సంవత్సరం ఈయన ఏమీ అడవాటు చేయట్లేదు అంటే కేవలం ప్రజల్ని మోసం చేయటానికి ఈ ప్రాంత ప్రజలు మోసం చేయటానికి ఈ శారదా పెద్ద ఉపయోగపడుతుంది తప్ప ఇంకోటి కాదు కానీ అసలు టూ అంటే మంత్రం కాదు మరి అలాంటి వ్యక్తిని ఎందుకు ప్రోత్సహిస్తూ అడుగుతున్నారు చాలా మంది రాజకీయ నాయకులు ఎందుకు మీరు వస్తారు అడుగుతున్నాను ఇకపోయినా మానుకోండి హిందూ మతాన్ని గౌరవం లేని నీచుని ఇప్పటికైనా బయటకెట్ మేము ఒకటే ప్రభుత్వం కోరుతున్నాం ముఖ్యమైన జగన్ కానీ దయచేసి శారదా వచ్చిన భూమిని బయలు చూసుకొని కోరుతున్నాం చీల పక్షంలో ఈ ఆందోళన చాలా పెద్ద కాబోతుంది సో ప్రజలు ఆగ్రహిస్తే ప్రభుత్వం ఆంధ్ర ఫెయిల్ అవుతుంది మరి ఇవాళ స్వామీజీని కరెక్టం కోసం వెళ్తే అక్కడ పోలీస్ బందోబస్తు ఏంటి అడుగుతున్నాం అంటే ఒక గంగస్వామికి పోలీసులు కాపలా కాస్తున్నారంటే ప్రభుత్వం మారినా సరే ఇంకా పోలీసులు మనుషులు మారలా తను ఒకటే కోరుతున్నాను చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ హిందూ మతాన్ని కాపాడి భారతదేశం హిందూ దేశం ఇది ముస్లిం దేశం కాదు క్రిస్టియన్ దేశం కాదు మనం క్రీస్టియన్ ముస్లిం గౌరవిస్తాం అంతేకాని ఈ మా కొడుకులు మా మతాన్ని తొక్కలను చేస్తే నేను వాళ్ళు పరిధి మనం చేస్తాను